కైలాసగిరి నోము పూజ. anakapalli Gavarapalem కోట వీధిలో వెయ్యి ఆరు వందల పద్నాలుగు సంవత్సరాల స్వయంభూగా వెలిసిన శ్రీ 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 భోగలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రముఖ సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్, సంతోషి కుమారి దంపతులు కైలాసగిరి నోము పూజ చేసి వచ్చిన భక్తులకు పసుపు కుంకుమ పంపిణీ చేశారు. అనంతరం స్వామివారికి, అయ్యవారికి అభిషేకములు, పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మద్దాల శ్రీను, గురుభవాని, పొలిమేర ఓంకార్, ఆళ్ల ప్రవీణ్ కుమార్, వివి సంతోష్ కుమార్, కుంచా చిన్ను, బుద్ధా రాజా, ఎస్డి గ్రూప్ సభ్యులు, శ్రీ గంగా పద్దేశమ్మ భవానీ ఆశ్రమం భక్తులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పదహారు వందల పద్నాలుగో సంవత్సరంలో స్వయంభూగా వెలిసిన శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఎస్డి గ్రూప్స్ అధినేత సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ గారి దంపతులచే విశిష్ట పూజలు జరిగాయి. దానిలో భాగంగా జరిగింది. భక్తులందరూ కూడా, మహిళలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఆ పసుపు కుంకుమ మరియు
anakapalliలో వెలిసిన స్వయంభూ పదహారు వందల పద్నాలుగులో వెలిసిన శ్రీ సర్వకామదాంబ భోగలింగేశ్వర స్వామి సన్నిధిలో ఈ వారం రెండో వారం కార్తీక సోమవారం అత్యద్భుతంగా జరుగుతుంది. అలాగే ఉదయం నుండి కార్తీక సోమవారం తెల్లగంట నాలుగు గంటల నుండి స్వామివారికి రుద్రాభిషేకాలు, అర్చనలు, దీపారాధనలు జరుగుతున్నాయి. అలాగే ఎస్డి గ్రూప్ అధినేత శ్రీరామ్ గారు, కాండ్రేగుల శ్రీరామ్ దంపతులు ఈరోజు కైలాస గౌరీ నోము నోచుకుని ఈరోజు అందరికీ కూడా సుమారుగా వెయ్యి మంది దంపతులకు పసుపు కుంకుమ నోము నోచుకుని అందరికీ తాము.